నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. చంద్రమౌళి గారు నమస్తే అండి.
నమస్కారం.
యాజ్ అ న్యూమరాలజిస్ట్ మీరు డెఫినెట్ గా బర్త్ నంబర్ని ఎలా అయితే కన్సిడర్ చేస్తారో, డెస్టినీ ఎలా కన్సిడర్ చేస్తారో, మీరు పర్సనల్ నంబర్ అంటూ ప్రతి ఇయర్ మన నంబర్ మారుతుంది అని చాలా వివరంగా తెలియజేశారు లాస్ట్ ఎపిసోడ్స్ లో. మ్యారేజ్ డేట్ కూడా డెఫినెట్ గా ఆ ఇద్దరి ఆ జంట మీద చాలా ప్రభావం చూపిస్తుంది అని చెప్తూ ఉన్నారు. అయితే మీరు చేస్తున్నటువంటి అంటే రీమ్యారేజెస్ కూడా చేస్తున్నారు.
హ్మ్.
ఏమిటి రీమ్యారేజెస్ కాన్సెప్ట్? ఆల్రెడీ వివాహం అయిపోయిన వాళ్ళకి వాళ్ళకే మళ్ళీ
వాళ్ళకే ఉంటుంది. తర్వాత కొత్త వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
రైట్, వాళ్ళు ఒకళ్ళే అని కాదు, ఇక
అది వాళ్ళొక్కళ్ళని కాదు. ప్రతి ఒక్కరు కూడా స్టార్ట్ ఉండాలి. లక్ స్టార్ట్ అవ్వాలంటే మంచి మ్యారేజ్ డేట్ ఉండాలి.
డేట్ ఉండాలి.
కొన్
ఏమిటి అసలు ఈ రీమ్యారేజ్ అంటే ఏమిటి? అలాగే వివాహం ఒకవేళ ముహూర్తం సెట్ అయిపోయింది, మీకు చూపిస్తారు, ఏమండి ఈ డేట్ బాగుందా అంటే న్యూమరాలజీ అండ్ ఆస్ట్రాలజీ కలిపిన డేట్స్ ని కలిసి వచ్చిన దాన్ని మీరు చేసుకోవాలి అని రిఫర్ చేస్తారు.
హ్మ్. తీసుకుంటారు. యెస్.
అసలు ఏమిటి ఈ రీమ్యారేజ్ కాన్సెప్ట్ ఏమిటి?
కొన్ని మ్యారేజెస్‌లో చేసుకోవద్దు.
కొన్ని డేట్స్లో
కొన్ని డేట్స్ ఉంటాయి. మనకు పంతులు గారు ఏంటంటే తిథుల ప్రకారం చెప్తారు వాళ్ళు. వాళ్ళ తప్పేం లేదు. తిథిని చూస్తారు, డేని చూస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే మాకు సండేనే కావాలని మరీ మరీ పెట్టించుకుంటారు. కానీ ఆయన పెట్టేది కరెక్ట్‌గానే ఉంటుంది అక్కడ.
అవును,
డేట్ కరెక్ట్‌గానే వచ్చుంటుంది. తిథి కరెక్ట్‌గానే ఉంటుంది. కానీ చుట్టాల కోసం, ఫ్రెండ్స్ కోసం అని సండే, సండేనే కావాలి అని పెట్టింటారు.
భోజనాల కోసం
కానీ తప్పు.
డెఫినెట్లీ పెట్టుడు ముహూర్తాలు ఎప్పుడు
అ అస్సలు పెట్టించుకోవద్దు. అస్సలు ఆహ్, పె మరీ బతిమిలాడి పెట్టించుకుంటారు. ఆయనకి ఇష్టం లేకున్నా కూడా చేసుకుంటారు. అది రాంగ్.
జీవితాలతో రిలేట్ అయి ఉన్న విషయము.
మొత్తం అయ అది. ఆహ్, నా విషయంలో కూడా జరిగిందది.
పెట్టించుకున్నారు అలాగా?
అంటే మా ఫ్రెండ్‌ది ఒకతనిది టెన్త్. నాది లెవెన్త్ వచ్చింది. అంటే నాకు టెన్తే వచ్చింది ఫస్టు. మా ఫ్రెండు వాళ్ళు ముందే అంత టోటల్‌గా చేసుకున్నారు. అన్నీ కార్యక్రమాలు అయిపోయినాయి. నాది తర్వాత ఇట్లా వచ్చేసరికి నాది కూడా టెన్త్ అంటే మా ఫ్రెండ్స్ రారని.
అయ్యో, లెవెన్త్కి మార్చుకున్నారు.
ఫ్రెండ్స్ రారని లెవెన్త్‌కి మార్చుకున్నాను.
ఇంపాక్ట్ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ మొత్తం లైఫే స్పాయిల్ అయిపోయింది. మా ఫ్రెండ్ యూఎస్‌లో ఉన్నాడు. టెన్త్‌లో చేసుకున్నాడు. అంటే ఆ విధంగా అంత ఉంటుంది.
అంత ఉంటుంది. సో చేసుకోకూడని డేట్స్ ఏంటండి?
నా లైఫ్‌లో ఏంది చేసుకోకూడని డేట్స్ వన్ తప్ప ఏది చేసుకోవద్దు. అంతే. వన్, టెన్, నైన్టీన్ మాత్రమే చేసుకోవాలి.
రెండు, మూడు, నాలుగు, One, ten, nineteen.
ఆ! మళ్ళీ డెస్టినీ కూడా ఉంటుంది దానికి మళ్ళీ. వన్ బై వన్ మాత్రమే చేసుకోవాలి. మరి వచ్చేది ఓన్లీ వన్ ఒక నెలలో వస్తుంది.
అవును అవును.
మూడు సార్లే వస్తుంది. ఒక నెలలో మూడే సార్లు వస్తుంది. అప్పుడే చేసుకోవాలి.
మరి అది ముహూర్తం సెట్ కాకపోతే ఆగవలసి.
అవుతా అయ్యేటట్టు చేసుకోవాల్సిందే. అంతే అయ్యేటట్టు చేసుకోవాల్సిందే ఇంకా. ఆ రోజు చేసుకోవాల్సిందే.
మనకిప్పుడు తిథుల మీద మనకు పంతులు గారు పెట్టిస్తున్నారు ముహూర్తాలు. తిథులు ఏంటంటే మనకు తిథి గురించి మనం మాట్లాడతామా? ఇప్పుడు నా మ్యారేజ్ ఏమన్నాను, ఆ రోజు దశమి వచ్చింది, నాది మ్యారేజ్ దశమి వచ్చింది.
దశమి వచ్చింది. తిథుల ప్రకారం అయితే మళ్ళీ ఒకటే
నేను దశమి మంచిదే, ఒకటే వస్తుంది, కానీ నాది లెవెన్ వచ్చినందుకు అప్ అండ్ డౌన్స్ లైఫ్ అయిపోయింది
ఒకటే వస్తుంది. అరే రే
మొత్తం టోటల్గా. అప్ అండ్ డౌన్ లైఫ్ మొత్తం టోటల్గా ఉన్న ఆస్తుల వరకు ఇళ్ళ దగ్గర నుంచి అన్ని బిజినెస్లో పెట్టి టోటల్గా కొలాప్స్ అయిపోయినాయి. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి అనుకోండి, ఇప్పుడేం ప్రాబ్లం లేదు,
టచ్ వుడ్ టచ్ వుడ్ అలాగే ఉండాలి. అయినప్పటికీ ఆ ఫేస్ చేసే పీరియడ్ మనం భరించలేం కదా,
భరించలేం. ఒక్క త్రీ ఇయర్స్ చాలా భరించాను నేను, చాలా పోలీస్ స్టేషన్ల నుంచి నోటీసులు, గొడవలు, జైళ్ళు అన్నీ చూసాం.
డిస్టర్బ్ అయ్యారా? బాబోయ్.
అసలు ఎవరు ఇలాంటిది అనుభవించొద్దు, వద్దు, ఎవరికి వద్దు, బాగుండాలి అందరూ.
డెఫినెట్లీ డెఫినెట్లీ
నేను నేను అసలు నాకు వచ్చిన కాన్సెప్టే ఇది, అందరూ బాగుండాలి, మనలాగే ఎవరు కావద్దు అన్నది.
అందరూ బాగుంది.
అయితే ఏది చేసుకోవద్దు. కొన్ని కొన్ని మ్యారేజెస్ చెప్తాను. పవన్ కళ్యాణ్ గారిది starting marriage twenty six line చూడండి,
First marriage ఎయిట్
అయిపోయింది. ఇంకా తర్వాత గురించి ఎందుకని బిల్ గేట్స్ గారిది వన్ బై ఫోర్లో అయింది మ్యారేజ్, డైవర్స్ ఫోర్ వచ్చింది. అక్కడ వన్ అనేది మంచి స్థాయికి ఎదిగారు, మనీ వచ్చాయి, అంత వచ్చాయి. ఇదేంటంటే ఫోర్ ఏంటంటే గొడవల్ని క్రియేట్ చేస్తుంది భార్యాభర్తల మధ్యలో, ఇంకా వేరే కావచ్చు, డైవర్స్ అయిపోయింది.
four
చంద్రబాబు నాయుడు గారిది వన్ బై టూ, ముఖ్యమంత్రి ఒకసారి అవుతారు, అప్ అండ్ డౌన్ లైఫ్
right right.
చేస్తుంది. Right. Mahesh Babu గారిది మ్యారేజ్ కాకముందుకు వన్ బై వన్, మ్యారేజ్ కాకముందుకు ఎలా ఉన్నారు, అయ్యాక ఎలా ఉన్నారు?
మ్యారేజ్ ఎప్పుడు?
One two two thousand five, one by one
One by one by one marriage అయ్యాక చాలా యా
ఎట్లా ఉన్నారు? వన్ నంబర్ వన్ స్థాయిలో ఉన్నారు.
నంబర్ వన్ స్థాయి, కరెక్ట్.
అట్లా అట్లాగా ఇంకా చాలామంది ఉన్నారు. కొన్ని మ్యారేజెస్లు చాలామంది ఇప్పుడు మనకు రామ్ చరణ్ గారు ఉన్నారు. రామ్ చరణ్ గారిది ఫోర్టీన్త్ అయింది మ్యారేజ్ వాళ్ళది.
ఫైవ్
ఫైవ్లో ఉంటే గైనిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి లేడీస్కి. గైనిక్ ప్రాబ్లమ్స్ వాళ్ళ వాళ్ళ విషయంలో ఏం జరిగిందో నాకు నాకు తెలుసు. పాప చాలా రోజుల తర్వాత
పాప పుట్టింది,
పాప పుట్టింది చాలా రోజుల తర్వాత, అంటే గైనిక్ ప్రాబ్లమ్స్ ఏళ్ళ తర్వాత, అంటే ఆ గైనిక్ ప్రాబ్లమ్స్ కొంతమందికి అది వాళ్ళ ఇంపాక్ట్ మీద ఆధారపడి ఉంటుంది.
చాలా ఏళ్ళు.
అంటే ఎందుకంటే ఈ డేట్లను తీసుకునేది ఏది చేసుకోవద్దు, వన్ బై వన్ చాలా మంచిది. ఆ వన్ బై వన్ చేసుకుంటే రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖున ఇది ఐదో బ్యాచ్కి నేను చేయడం, వన్ బై వన్లో ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ మ్యారేజ్ డేట్ని,
ఎలా చేస్తారు మీరు వివాహం అంటే?
వివాహం అంటే సేమ్ మన మన మ్యారేజ్ ఎలా అవుతుందో వీళ్ళకు బాగా లేకపోతే, బాగా లేని వాళ్ళు అదే సేమ్ ఉంటుంది.
అదే తంతు ఉంటుందా? తంతు మామూలు వైదికంగా చేసేస్తారు.
మొత్తం టోటల్గా వైదికంగా పంతులు గారు ఉంటారు. నేనేం మంత్రాలు చేయను, ఏం చేయను, only timings ఇస్తాను.
Of course of course
ఏ టైంలో తాలిబొట్టు కట్టాలి, ఏ టైంలో జీలకర్ర బెల్లం పెట్టాలి, ఏ టైంలో దండలు మార్చుకోవాలి, ఏ టైంలో మెట్టలు పెట్టుకోవాలి ఏంటనేది నేను ఆ టైమింగ్స్, న్యూమరాలజీ టైమింగ్స్ ఉంటాయి, అవి ఇచ్చి పక్కనే ఉండి నేను చేపిస్తాను అది.
చేపిస్తారు.
అది అయితే ఇక్కడ ఒక్కొక్క కోడ్ ఉంటుంది. వన్ బై టూ కోడ్ ఉంటుంది, వన్ బై త్రీ ఉంటుంది, one by four, one by five ఇట్లా చేసుకోవద్దు. మళ్ళీ టూలో కానీ త్రీలో కానీ ఫోర్లో కానీ టూ ఉంటే ఏంటి, ఇప్పుడు షూరిటీలు, గ్యారంటీలు, వారంటీలు ఎట్లా ఉంటాయో up and down life, money మొత్తం లాస్ చేసుకుంటారు. త్రీలో బిజినెస్ లాస్లో అవుతాయి. త్రీలో మ్యారేజ్ చేసుకున్న త్రీ డెస్టినీ వచ్చినా వాళ్ళ మ్యారేజ్ డేటు. అసలు ముఖ్యంగా ఏంటంటే మన ఫ్యామిలీ బేస్, మన ఫ్యామిలీ బేస్ ఏదైతే ఉందో మన మ్యారేజ్ డేట్కి, డేట్ ఆఫ్ బర్త్కి మ్యారేజ్ అయినప్పటి నుంచి ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ అంటాం, ఫ్యామిలీ బర్త్డే అది అది మాత్రమే బేస్ అయి ఉంటుంది మన ఫ్యామిలీ మీద. అంటే ఒక ఏడు తరాలు పది తరాలు దాని మీదనే ఆధారపడి ఉంటుంది వాళ్ళ మ్యారేజ్ డేట్. ఇక్కడ ఒకటి చూడండి, చంద్రబాబు నాయుడు గారిది ఫస్ట్ టెన్త్ నవంబర్ అయింది, టెన్త్ సెప్టెంబర్ రోజు అయింది. లోకేష్ గారిది ట్వంటీ సిక్స్ అయింది.
బా
ఎన్ని రోజులకి ఆయనకు సక్సెస్ వచ్చింది? స్లో మూమెంట్.
లేట్గా వచ్చు.
ట్వంటీ సిక్స్ అనేది స్లో ఉంటుంది, ఓకేనా?
రైట్.
ఇక్కడ త్రీ మనం ఏమంటున్నాం, బిజినెస్ లాస్లో అవుతాయి. చాలామందికి చూసాను నేను త్రీ మ్యారేజ్ డేట్. సింపుల్గా ఒకళ్ళకు యూఎస్ నుంచి ఒకళ్ళు కాల్ చేశారు last three months four months back. నేను ఈ మ్యారేజ్ వీడియోలు చాలా చేసినాను, అప్పుడు చెప్తే వాళ్ళు ఫోన్ చేశారు, సార్ మాది ట్వంటీ వన్ మ్యారేజ్ అయింది, ఒక అతనికి ఇండియాలకి మేము అతనికి ఒక అమౌంట్ పంపిస్తున్నాం, ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ అంటారు, ఎప్పుడు రెగ్యులర్గా పంపిస్తూనే ఉన్నాం పంపిస్తూనే ఉన్నాం, అట్లా టెన్ క్రోర్స్ వరకు పంపించారు యుఎస్.
పది కోట్ల
ఇతను ఏం చేశాడంటే ఏదో చూపించి ఆఫీస్ చూపించడం ఇది చూపించడం అన్నీ మొత్తము స్వాహా చేసేసాడు. వీళ్ళు ఏం చేశారంటే ఏదో ఇట్లా అని నమ్మకంతో వచ్చారు. వస్తే ఏమీ లేదు అక్కడ, ఓన్లీ ఒకటి ఉంది, ఇట్లా టీవీ సెట్ లాగా చేసి పెట్టి అది చూపించేవాడు ఎప్పుడు. మొత్తం అతను కనిపించలేదు, ఇతను. ఇలా జరిగింది మాకు,
పది కోట్లు నష్టం.
నష్టపోయాను. మీరు ఏం చేస్తారంటే ముఖ్యంగా ఫస్ట్ రీమ్యారేజ్ చేసుకోండి, ఇట్లాంటివన్నీ పోతాయి. అతను కావాలంటే దొరుకుతాడు కానీ రీమ్యారేజ్ చేసుకోండి, ఇవి ఇవి సెట్ చేసుకోండి అని చెప్పాను వాళ్ళకి.
సో ఇట్లా ఉంటాయి. డివోర్స్ దాకా వెళ్ళినవి కూడా వెనక్కి వచ్చేస్తాయా రీమ్యారేజ్ చేసుకుంటే?
వచ్చేస్తాయి వచ్చేస్తాయి
కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను.
హండ్రెడ్ పర్సెంట్. ఫోర్లో వాళ్ళు కూడా ఫోర్ అయిందండి, ఫోర్ కానీ ట్వంటీ టూ కానీ థర్టీన్ కానీ థర్టీ వన్ కానీ గొడవలు అవుతుంటాయి వాళ్ళ లైఫ్లో. ఇది వీళ్ళు రివర్స్ కూడా తెచ్చుకోవచ్చు. చాలామంది ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు చేసుకుని ఉంటారు, చాలా డైవర్స్లు అనేటివి ఉన్నాయి. ఎందుకు అంటే ఆ ఫోర్టీన్ ప్రభావం ఉంటుంది చూడండి, బాగా డిస్టర్బ్ చేస్తుంది వీళ్ళకి. వన్ ఫోర్ ఫోర్ రాహు ప్రభావం ఉంటుంది, మనకు బాగా డిస్టర్బ్ చేస్తుంది వాళ్ళని, గొడవలకు దారితీస్తుంది. అప్పుడు డైవర్స్కి వెళ్ళిపోతారు.
చేసుకోకూడదు.
ఇది చేసుకుంటే, రీమ్యారేజ్ చేసుకుంటే తగ్గిపోతుంది, దాని ప్రభావం
రైట్, సెప్టెంబర్ ఫస్ట్ మళ్ళీ రాబోతోంది, వన్ బై వన్ కాంబినేషన్లో రాబోతోంది.
రాబోతుంది. చేసుకుంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. ఇంకా ఎన్ని రోజుల తర్వాత వస్తుందో తెలియదు, కాకపోతే ఈ డేట్ అన్నది చాలా లక్కీలో వస్తుంది, అది సక్సెస్లో వస్తుంది.
Right right
ఆ date one nine two thousand twenty five అనేది వన్ ఫైవ్ నైన్ అనేది సక్సెస్ లైన్ కింద చూపిస్తాం మేము లోసో గ్రిడ్లో.
right right
అది కలుస్తుంది. అంటే మన ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ అని మనం చెప్తున్నాం కాబట్టి ఈ ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ రోజు మనం చేసుకుంటే చాలా బాగుంటుంది, చేసుకోమని మరీ మరీ చెప్తున్నాం.
right right
ఎందుకంటే ప్రతి ఒక్కరికి లైఫ్ దీని మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇలాగా. ఇంకా నెగటివ్ ఉన్నాయి, ఇంకా ఫైవ్ ఇలాగా. సిక్స్ ఏంటంటే ఇల్లీగల్ అఫైర్స్ని ఇస్తుంది, కేర్ఫుల్, అది ఎప్పుడైనా సరే ఇబ్బంది కలిగిస్తుంది.
పెళ్ళైపోయినప్పటికీ ఇల్లు
సెవెన్ ఏంటంటే seven sixteen twenty five accidents కావచ్చు, ప్రాబ్లమ్స్ వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావచ్చు, మనీ ప్రాబ్లమ్స్, ఈ మూడు ఉంటాయి. సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు. ఎయిట్ కూడా వాళ్ళ లైఫ్లో మనీ కష్టాలు అనేటివి వస్తాయి, స్లో అయిపోతుంది, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
స్లో.
వీళ్ళు కూడా రీమ్యారేజ్ చేసుకుంటే మంచిది. నైన్ ఏంటంటే కోపతాపాలని క్రియేట్ చేస్తుంది భార్యాభర్తల మధ్యలో, బాగా డామినేటింగ్గా ఉంటారు, అప్పుడు కూడా డైవర్స్ అవ్వచ్చు, లేదంటే కొట్టు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అట్లే ఉంటారు వాళ్ళ లైఫ్ మొత్తం ఇలాగే జరుగుతుంది.
రైట్.
చూసుకొని ఈ డేట్లో చేసుకుంటే చాలా మంచిది.
ఒకవేళ కావాలి మాకు తెలుసుకోవాలనుకుంటున్నాము దీనికి సంబంధించి అనుకుంటే సార్ నంబర్కి కాల్ చేయొచ్చు, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అంతేనండి?
అంతే.